అలానే అన్ఎంప్లాయ్మెంట్కి వచ్చేటప్పటికి ఇరవై లక్షల జాబ్స్ ఇస్తానని చెప్పారు. జాబ్స్ ఇచ్చేలోగా ఇరవై లక్షల మందికి మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి అన్నారు. ఒక్కటికి కూడా నిరుద్యోగ భృతి ఇవ్వడానికి ఈరోజు ప్రభుత్వం ఆలోచించట్లా. జాబ్స్ ఇస్తామన్నారు కదా, జాబ్స్ పోగొట్టారు. ఈరోజు మీరు ఆలోచించవచ్చు, చాలామంది జాబ్స్ని ఈరోజు అంతా కూడా వాలంటీర్స్ దగ్గర నుంచి, అదేవిధంగా ఆప్కాస్లో ఉన్నటువంటి ఈ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ దగ్గర నుంచి, కాంట్రాక్ట్ వ్యవస్థలో నుంచి ఉన్న ఉన్న వాళ్ళందరినీ కూడా ఈరోజు వారందరినీ కూడా తొలగించి ఇప్పటికే సుమారుగా మూడు లక్షల మందిని రోడ్డు మీద పడేశారు. ఈ విషయాన్ని కూడా ప్రస్తావించాం. దానికి ఏం చెప్తారు, మీ ప్రభుత్వంలో సంక్షేమం జరిగింది కానీ ఉద్యోగాలు జరగలేదని చెప్పారు. దానికి కూడా డేటా ఇచ్చాం. రెండు అంతకుముందు టీడీపీ ప్రభుత్వంలో కేవలం ముప్పై నాలుగు వేల నూట ఎనిమిది ఉద్యోగాలు మాత్రమే ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో సుమారుగా నాలుగు లక్షల తొంభై మూడు వేల జాబ్స్. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఒకే టెన్యూర్లో ఇన్ని జాబ్స్ ఇచ్చినటువంటి ఘనత ఎక్కడా ఉండదు. దాంట్లో లక్ష ముప్పై వేల జాబ్స్ని ఒకే రోజు సచివాలయ ఫుల్ టైమ్ ఫ్యాకల్టీ, నేను వాలంటీర్స్ గురించి మాట్లాడట్లా, రెగ్యులర్ ఎంప్లాయీస్ వారందరినీ కూడా కోవిడ్ అయిపోయిన తర్వాత అందరికీ కూడా టూ ఇయర్స్ తర్వాత రెగ్యులర్ చేసి పే స్కేల్ను కూడా అమలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అలా రెగ్యులర్ జాబ్స్ రెండు లక్షల పదమూడు వేల ఆరు వందల అరవై రెండు ప్రొవైడ్ చేస్తే రెండు లక్షల నలభై ఐదు వేల మంది వాలంటీర్సు, ముప్పై నాలుగు వేల మూడు వందల ముప్పై ఐదు మంది ముప్పై ఎనిమిది మందిని ఈ అవుట్సోర్సింగ్ ద్వారా తీసుకొని నాలుగు లక్షల తొంభై మూడు వేల జాబ్స్ ఇచ్చారు. మీరు ఉద్యోగాలు లేదు, పిల్లల్ని అన్యాయం చేస్తున్నారని చెప్పి ఆ పిల్లల్ని రెచ్చగొట్టి వారిని ఈ రోజుకి కూడా అదే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఇచ్చిన ముప్పై నాలుగు వేలు ఎక్కడ, ఇక్కడ నాలుగు లక్షల తొంభై మూడు వేల జాబ్స్ ఎక్కడ? మాట్లాడితే వాలంటీర్స్ ఉద్యోగాలు అంటారు. వాలంటీర్సే కాదు, మనం దాంతో పాటుగా రెండు లక్షల పదమూడు వేల ఆరు వందల అరవై రెండు రెగ్యులర్ జాబ్స్ ఇచ్చాం కదా.